Telangana ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా సచివాలయ ఉద్యోగులకు ఇవాల్టి నుంచి అటెండెన్స్ లో కొత్త నిబంధనలను అమలు చేసింది. సచివాలయ ఉద్యోగులకు ఇవాల్టి నుంచి ఫేషియల్ రికగ్నిషన్ అటెండెన్స్ అమలు చేసింది. సచివాలయంలో పనిచేసే అన్ని శాఖల ఉన్నతాధికారులు, అధికారులకు ఫేషియల్ రికగ్నైజేషన్ తప్పనిసరి చేసింది ప్రభుత్వం. సచివాలయంలోని మొత్తం 60 చోట్ల ఫేషియల్ రికగ్నైజేషన్ డివైజ్లు ఏర్పాటు చేసింది. ఉదయం ఆఫీస్కు వచ్చేటప్పుడు, సాయంత్రం వెళ్లేటప్పుడు విధిగా హాజరు నమోదు చేయాల్సి ఉంటుంది. త్వరలోనే ఈ ఫేషియల్ రికగ్నైజేషన్ అటెండెన్స్ ను జిల్లా, మండల, గ్రామ స్థాయి ఉద్యోగులకు సైతం అమలు చేయనున్నారు. రైట్, ఇవాళ నుంచి సచివాలయ ఉద్యోగుల అటెండెన్స్ కు కొత్త రూల్స్ వచ్చాయి. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్, ఇవాళ సచివాలయంలో ప్రారంభమైన ఇది త్వరలోనే జిల్లాల స్థాయిలో కూడా, మండల స్థాయిలో కూడా వ్యాపించేటువంటి, విస్తరింపజేసేటువంటి అవకాశం ఉంది. అప్డేట్స్ ఏంటి
సునీల్, తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఉద్యోగులు అటు సచివాలయం నుంచి మొదలు పెడితే అన్ని స్థాయిల్లో ఉద్యోగులు కార్యాలయాలకు ఆలస్యంగా వస్తున్నారని చెప్పి ఉన్నతాధికారులు గుర్తించారు. ఈ నేపథ్యంలో వారికి కఠినంగా అటెండెన్స్ తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా ముందుగా కేంద్ర అంటే రాష్ట్రానికి పరిపాలనలో కేంద్ర బిందువైన సచివాలయం నుంచి ఈ ఫేస్ రికగ్నిషన్ అటెండెన్స్ తీసుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి ఈ కొత్త విధానం అమల్లోకి వచ్చింది. ఉదయం 10 గంటల నుంచే ఉద్యోగులంతా కూడా, సచివాలయానికి వచ్చే ఉద్యోగులంతా కూడా ఫేస్ రికగ్నిషన్ ద్వారానే అటెండెన్స్ తీసుకుంటున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నుంచి మొదలు పెడితే కింది స్థాయి ఉద్యోగుల వరకు ప్రతి ఒక్కరూ ఫేస్ రికగ్నిషన్ ద్వారానే అటెండెన్స్ వేసుకుంటున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి సరైన సమయానికి ఉద్యోగులు ఆ కార్యాలయాలకు రావాలని చెప్పి ప్రభుత్వం ఈ కఠినమైన నిర్ణయం తీసుకున్న పరిస్థితిని మనం చూస్తున్నాం.
కరుణాకర్?
సునీల్,
ఎస్ కరుణాకర్, అయితే గతంలో అంటే ఒక 2 నెలల క్రితమే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ లేదా మంత్రులు కొంతమంది విజిట్ చేసినప్పుడు అక్కడ కనీసం సంబంధిత శాఖ అధికారులు కూడా సచివాలయంలో లేకపోవడమే దీనికి కారణం అని చెప్పొచ్చా ఈ రూల్స్ ని స్టిక్ చేయడానికి?
ఖచ్చితంగా ముందు నుంచి కూడా, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పుడు కావచ్చు, లేకపోతే అంతకుముందుకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి కూడా ఉద్యోగులు చాలా శాఖల్లో ఉద్యోగులు సరైన సమయానికి రావట్లేదని చెప్పి అధికారులు గుర్తిస్తూ వస్తున్నారు. అయితే ప్రభుత్వం చాలా రోజుల తర్వాత, ఏడాది గడిచిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇకపై ఉద్యోగుల అటెండెన్స్ విషయంలో కఠినంగా ఉండాలని చెప్పి ఉన్నతాధికారులు ఇప్పటికే ముఖ్యమంత్రికి నివేదించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. మీరు చెప్పినట్టు గతంలో చాలాసార్లు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, మంత్రులు ఆకస్మికంగా ఆయా శాఖలకు వెళ్లి చూస్తే ఉద్యోగులు 11, 12 అయినా కూడా ఉద్యోగుల పూర్తి స్థాయి హాజరు శాతం లేకపోవడంతో మంత్రులు ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితిని కూడా మనం చూసాం. కాబట్టి ఇకపై పాలనను ఏడాది పూర్తయింది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి, ఇకపై పాలనను పరుగులు పెట్టించాలనుకుంటున్నారు రేవంత్ ప్రభుత్వం. ఇక ఉద్యోగులు పూర్తి స్థాయిలో పనిచేయించాలని చెప్పి అందు ఉద్దేశంతోనే ఈ కఠినమైన నిర్ణయం తీసుకుంది. ఈ రోజు నుంచి సచివాలయంలో ఈ ఫేస్ రికగ్నిషన్ అటెండెన్స్ విధానం అమల్లోకి వచ్చింది. ఇక రానున్న రోజుల్లో జిల్లా స్థాయిలో, మండల, గ్రామ స్థాయిలో కూడా అన్ని వర్గాల ప్రభుత్వ ఉద్యోగులకు ఫేస్ రికగ్నిషన్ ద్వారానే అటెండెన్స్ తీసుకునే ప్రయత్నం ప్రభుత్వం చేస్తున్న పరిస్థితిని చూస్తున్నాం. సునీల్.
Okay Karunakar, thank you.